జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్లాన్ మార్చారా? తన టార్గెట్ ను ఇప్పుడు ఢిల్లీకి మార్చాలని అనుకుంటున్నారా? అందుకే ఏపీ రాజకీయాలు వదిలేసి కేంద్ర రాజకీయాల్లోకి వెళ్లబోతున్నారా? ఇందులో భాగంగానే తన సోదరుడు నాగబాబును రాష్ట్ర కేబినెట్లోకి తీసుకొస్తున్నారా? మరి ఢిల్లీలో జనసేనాని ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఓ సంచలనం. రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడడంలో పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర. పవన్ చాణక్యం వల్లనే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏర్పాటైందని సీఎం చంద్రబాబు స్వయంగా ఒప్పుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకుండా పవన్ కళ్యాణ్ రచించిన వ్యూహాలు అద్భుతంగా పనిచేశాయని కితాబిచ్చారు. అయితే రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటు కాగానే డిప్యూటీ సీఎం బాధ్యతలు స్వీకరించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన సోదరుడు నాగబాబును కేబినెట్లోకి తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. అయితే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడం వెనుక వ్యూహాలు వేరేలా ఉన్నాయని జనసేన పార్టీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. కొద్ది రోజులుగా ఢిల్లీ పెద్దల సన్నిహిత్యంపై అనేక రకాల ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్కు అటు ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ లేకుండానే కలిసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏది అడిగినా కాదనకుండా ఓకే అనేస్తున్నారు. దాంతో బీజేపీ ఫ్యూచర్ స్టార్ పవనే అన్న మరో చర్చ జరుగుతోంది. అటు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా పవన్ కళ్యాణ్కు ఎవరికీ ఇవ్వనంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ను జాతీయ రాజకీయాల్లో కీలకం చేయాలని కేంద్రం పెద్దలు కూడా భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇటీవలే తిరుమలలో లడ్డూ కల్తీ వ్యవహారం నుంచి బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల వరకు పవన్ చేసిన పోరాటాన్ని బీజేపీ పెద్దలు గుర్తించారు. ఈ పోరాటంతో పవన్ కళ్యాణ్కు హిందుత్వవాదిగా దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు దక్కుతోంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో కంటే ఢిల్లీలోనే ఉంటేనే బాగుంటుందని కేంద్ర పెద్దలు భావిస్తున్నారట. ఇటీవల ఢిల్లీ పర్యటనలోనే ఈ విషయంపై చర్చలు జరిగినట్టు తెలుస్తోంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనసేన అధినేతను ఎంపీగా పోటీ చేయాలని కేంద్రం పెద్దలు కోరారట. కానీ పవన్ మాత్రం తాను ఎంట గెలిచి రచ్చ గెలవాలని అనుకుంటున్నట్టు వారితో చెప్పారట. అందుకే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏకంగా డిప్యూటీ సీఎం కూడా అయిపోయారు. అయితే ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతికి మద్దతుగా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
పవన్ కళ్యాణ్ పోటీ చేసిన అన్ని చోట్ల బీజేపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. దాంతో పవన్ కళ్యాణ్ మరోసారి జాతీయ స్థాయిలో హాట్ టాపిక్గా మారిపోయారు. దాంతో త్వరలో జరిగే ఢిల్లీ, తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పవన్ సేవలను వాడుకోవాలని కమలనాథులు లెక్కలు వేసుకుంటున్నారట. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ను జాతీయ రాజకీయాల్లో బిజీ బిజీ చేయాలని ఎన్డీఏ పెద్దలు వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే మెగా బ్రదర్ నాగబాబును రాష్ట్ర కేబినెట్లోకి తీసుకున్నారని ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లడం ద్వారా రాష్ట్రంలో నాగబాబును కీలకం చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. అందుకే పట్టుబట్టి మరీ నాగబాబుకు మంత్రి పదవి ఇప్పించుకున్నారని అంటున్నారు. మొత్తంగా జాతీయ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ బిజీ బిజీ అయితే మాత్రం ఆయనకు కేంద్ర మంత్రి పదవి దక్కొచ్చని తెలుస్తోంది. అయితే ఈ విషయంపై త్వరలోనే పవన్ కళ్యాణ్ ఓ ప్రకటన కూడా చేయొచ్చని జనసేన పార్టీ వర్గాలంటున్నాయి.